Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ఈ వీడియోలోని అంశాలు ఎవర్ని కించపరచడానికి మరి ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినది కావు. అందుబాటులో ఉన్న కథనాలు, నెట్లో ఉన్న సమాచారం, మనకున్న పరిజ్ఞానం బట్టి వినియోగించినాము. ఈ వీడియోలోని వ్యక్తులు అభిప్రాయాలు, ఆలోచనలు వారివి మాత్రమే. AKTV news YouTube channel వారికి ఎలాంటి సంబంధం లేదు. కావున ఈ విషయాన్ని గమనించగలరు. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి ప్రతి చిన్న పెద్ద వార్తలను ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ ప్రజలు నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యం మీకుంటే ప్రసారం చేసే సత్తా మాకుంది. మీకు న్యాయం జరిగేంతవరకు పోరాడుతాం. మీ ముందుకు AKTV news అందుబాటులో ఉంటుంది. 9985491955 ఫోన్ కాల్ చేస్తే చాలు. Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు గోపవరం ఉప సర్పంచ్ ఎన్నిక విషయంలో ప్రొద్దుటూరులో టెన్షన్ టెన్షన్. ప్రొద్దుటూరులో వైసీపీ, టిడిపి నేతల హౌస్ అరెస్టులు. గోపవరం ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంగా పోలీసుల చర్యలు. రెండవ రోజు ఉపసర్పంచ్ ఎన్నిక సజావుగా జరిగేందుకే చర్యలు అంటున్న పోలీసులు. ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంగా గురువారం చోటు చేసుకున్న సంఘటనల నేపథ్యంలో మూడంచెల భద్రత ఏర్పాటు చేసిన పోలీసులు. గోపవరం పంచాయతీలో 20 మంది వార్డు మెంబర్లు. తమ వద్ద 13 మంది వార్డు మెంబర్లు ఉన్నారంటున్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ. ఉప సర్పంచ్ అభ్యర్థిగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాఘవరెడ్డి. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని విభేదించి టిడిపిలో చేరిన 5 మంది వార్డు మెంబర్లు. ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వార్డు మెంబర్ పవన్ టిడిపి వైపు వెళ్లడంతో టిడిపి బలం 7కు చేరుకున్న వైనం. మరి అధికార టిడిపి పార్టీ ఎలా వ్యవహరిస్తుందోనని ప్రొద్దుటూరులో ఉత్కంఠత. ఈ రోజైనా ఉపసర్పంచ్ ఎన్నిక జరుగుతుందా లేదా అని టెన్షన్ టెన్షన్. టిడిపి వ్యూహంపై అంచనాలు వేస్తున్న ప్రజలు. వైసీపీ శ్రేణులు తరలి రావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపుతో ప్రొద్దుటూరులో ఉత్కంఠత. ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీ కార్యాలయంలో ఎన్నిక నిర్వహిస్తున్న ఎన్నికల అధికారికి గుండెపోటు రావడంతో పంచాయతీ కార్యాలయానికి వచ్చిన అంబులెన్సు ఎన్నికల అధికారిని ఆస్పత్రికి తరలింపు. గోపవరం పంచాయతీ ఉపసర్పంచ్ ఎన్నిక వాయిదా. రిటర్నింగ్ అధికారికి గుండెపోటు రావడంతో హుటాహుటిన అంబులెన్స్లో ఆసుపత్రికి తరలింపు. ఉప సర్పంచ్ ఎన్నిక వాయిదాను ధృవీకరించిన అధికారులు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పులాంటిది.
తోడు నీడ, కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number 6305087259.